మీకు తెలుగు ఫ్లూయెన్స్గా మాట్లాడగలిగితే చాలు, ఈ జాబ్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ ఉన్నా అలాగే దీనిలో డిగ్రీ ఉన్నా కానీ ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా కానీ అలాగే బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్ ఉన్నా కానీ ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే నేను చెప్పడం జరిగింది. ఆల్రెడీ మన Earn With Kishore ఛానల్లో ఫుల్ వీడియో అవుతూ ఉంది గాయస్. మీకు thumbnail అయితే ఎలా అవుతూ ఉంటుంది, ఆ వీడియో చూడండి. ఎలా అప్లై చేయాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరిగింది గాయస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ కాకూడదు అనుకుంటే తొందరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి best work from home jobs అన్ని మీ ముందుకు నేను తీసుకొని వస్తుంటా గాయస్. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను మీకు నెక్స్ట్ జాబ్ అయితే అలాంటి జాబే మీకు తీసుకొని రావడం జరుగుతుంది. చాలా మెంబర్స్ అయితే ప్యాకింగ్ రిలేటివ్ జాబ్స్ అడుగుతున్నారు గాయస్. నెక్స్ట్ మీకు అలాంటి జాబే మీ ముందుకు రావడం జరుగుతుంది. మీకు కూడా ఎలాంటి జాబ్ కావాలనో కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ జాబ్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మరొక బెస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది guys. Bye guys, take care, జై హింద్.